కింద కూర్చోవచ్చు, నేల మీద కూర్చోవచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, గోడకు నానుకొని కూర్చోవచ్చు. హాయిగా కూర్చోవాలి. మనం కూర్చోవడం అనేది, ఆసనం అనేది స్థిరంగా ఉండాలి, తర్వాత సుఖదాయకంగా ఉండాలి. ఎవరైనా బాగా హఠయోగ సాధన చేసిన వాళ్ళు ఇలా తిన్నగా కూర్చోవాలంటే వాళ్ళు కూర్చోగలరు, వాళ్ళకి అది హాయిగా ఉంటుంది. ఎవరికి ఏది హాయిగా ఉంటే అది స్వీకరించాలి. నా మటుకు నాకు ఇలా కూర్చుంటే హాయిగా ఉంటుంది అంటే హాయిగా చేసుకుని ఇలా చేతులు చేతులు పెట్టుకుని, వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టుకుని, కళ్ళు రెండు మూసుకుని మన ఏం చేయాలంటే శ్వాస మీద ధ్యాస ఉంచాలి. Very easy, no problem whatsoever. నోటితో ఏది ఉచ్చరించకూడదు. మనకి రకరకాల మంత్రాలు ఉన్నాయి. మంత్రశాస్త్రం వేరే, ధ్యానశాస్త్రం వేరే. ధ్యాన శాస్త్రంలో మంత్రములు ఉండవు. ధ్యాన శాస్త్రంలో మనం ఏమవుతామంటే హాయిగా కూర్చుని ఈ కళ్ళు రెండు మూసుకుని మన శ్వాసతో మనం కూడి ఉంటాం. మనస్సు శ్వాస ద్వారా ఏకీకృతం చెంది, శుద్ధీకరణం చెంది, సిద్ధీకరణం చెందుతుంది. ఈ మనస్సు ఈ శ్వాసతో ఎప్పుడు కూడాను అనుసంధానితమై ఉండాలి. అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యాస ఇక్కడ ఉంది, శ్వాస ఇక్కడ ఉంది. మన ధ్యాస కళ్ళు రెండు మూసుకుని ఆఫీస్లో కూర్చుని ఇంట్లో పెళ్ళాం ఏం చేస్తుంది, మొగుడు ఏం చేస్తున్నాడు, పిల్లలు ఏం చేస్తున్నాడు అంటే శరీరం ఒక చోట, మనసు ఇంకొక చోట, రైట్? అలా కాకుండా శరీరం ఎక్కడుందో మనసు అక్కడే ఉండాలి. ఈ శరీరం ఇక్కడ ఉంది, నా మనసు నా ఇంట్లో ఉండకూడదు, అమెరికా పోకూడదు, రష్యా పోకూడదు. ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను, నా మనసు కూడా కళ్ళు మూసుకోవాలి, నా మనసు కూడా నిశ్చలమైపోవాలి. నా శరీరం నిశ్చలమైపోయింది, నా మనసు కూడా నిశ్చలమైపోవాలి. ఈ శరీరాన్ని వదిలిపెట్టేసి మనసు ఎక్కడెక్కడో తిరుగుతుంటే దాన్ని ఏమంటంటే వియోగం. ఈ శరీరంతో మనసు కూడా ఉంటే అది సంయోగం. యోగం అంటే కలయిక. దేని కలయిక? శరీరానికి మనసుకి కలయిక, శరీరంలో ఉండే శ్వాసకు మనసుకు కలయిక. అది ఆ కలయిక తెగిపోయి మనసు పరిపరి విధాలు పోతుంటే, నానా విధాలు పోతుంటే, ఎక్కడెక్కడికో పోతుంటే ఏం లాభం? అనవసరంగా పోతుంది. శరీరం ఇంట్లో ఉండి మనసు ఆఫీస్లో ఉంటే ఆఫీస్ పని జరుగుతుందా? ఆఫీస్లో శరీరం ఉన్నప్పుడు మనసు ఇంట్లో ఉంటే ఆఫీస్ పని జరుగుతుందా? జరగదు. శరీరము మనసు ఎప్పుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, రెండు కలిసి ఉండాలి. కనుక సమకాయ శరీరగ్రీవం అంటే మన చేష్టలు, మన మనస్సు, మన వాక్కులు అన్నీ ఎప్పుడు కలిసి ఉండాలి. ఆఫీస్లో శరీరం ఉన్నప్పుడు ఆఫీసు మాటలే మాట్లాడాలి, ఆఫీస్ ఆలోచనలు ఆలోచించాలి. ఇంటిలో ఉన్నప్పుడు ఇంటి గురించే మాట్లాడాలి, ఇంటి గురించి ఆలోచించాలి.
దీనంతా కూడాను ఒక గొప్ప యోగం, సమన్వయ యోగం, ఏకీకరణ యోగం, త్రికరణ శుద్ధి యోగం, సిన్సిరిటీ యోగం. You must be sincere in whatever you do. Sincerity లేకపోతే కనుక my dear friends, sincerity అనేది, త్రికరణ శుద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని పేరే సమకాయ శిరోగ్రీవం అని మనం తెలుసుకున్నాము. మనము దశరథుడు అయోధ్యని పరిపాలించను అంటే తెలుసుకున్నాము. దశరథుడు అంటే 5 జ్ఞానేంద్రియాలు 5 కర్మేంద్రియాలతో కూడుకొని ఉన్న జీవుడు. అయోధ్య అంటే శరీరం. అలాగే దశరథుడికి ముగ్గురు భార్యలని చెప్పారు, కైక, కౌసల్య, సుమిత్ర. ప్రతి దాంట్లోనూ అర్థం ఉంది, అంతరార్థం ఉంది. కైక అంటే కాయంతో ఏకం, అంటే తమోగుణం. కౌశల్య అంటే కుశలం, వెల్ఫేర్తో కూడుకున్నది, అది సాత్వికం. సుమిత్ర అంటే ఈ రెండింటి మధ్యలో ఉండి రెండింటితోనూ మిత్రత్వం చేసేది రజోగుణం, సుమిత్ర. కైక అంటే అది తమోగుణము, కాయముతో ఏకం. కౌశల్య అంటే కుశలంతో కూడుకుని ఉన్నది, కౌశల్య ఎఫిషియన్సీతో, వెల్ఫేర్. కుశలమా, అంతా కుశలమా అంటే అంతా ఓకేనా, బాగానే ఉన్నావా అంటే కుశలము, కౌశల్య అంటే ఆ యొక్క welfare, efficiency, all good is called a sattvic. So ఈ రెండింటి మధ్యలో ఉండి సుమిత్ర అంటే ఈ రెండింటితోనూ మిత్రత్వం అంటే ఇటు తమో గుణంతోనూ అటు సాత్వికంతోనూ ఉండి మధ్యలో ఉండేది రజోగుణము, దాని పేరు సుమిత్ర. అంటే ఈ జీవుడికి ఈ మూడు గుణాలు ఉంటాయి. మొట్టమొదటి మానవ జన్మల్లో తమో గుణం ఎక్కువ ఉంటుంది, తదుపరి మానవ జన్మల్లో రజోగుణంగా ఉంటాము, ఆ తర్వాత మరి సాత్వికములో ప్రవేశిస్తాము, ఆ తర్వాత మరి శుద్ధ సాత్వికములు అవుతాము, ఆ తర్వాత మరి విశేషమైన ధ్యాన సంపద ద్వారా, ధ్యాన అభ్యాసం ద్వారా, ఆత్మజ్ఞాన విశేషం ద్వారా నిర్గుణమవుతాం. అంటే ఈ యొక్క పరిణామ క్రమంలో తమోగుణ ప్రధానిగా ప్రారంభమై రజోగుణ ప్రధానిగా ముందుకు పోయి సాత్విక గుణ ప్రధానిగా పరిణామం చెంది శుద్ధ సాత్వికుడుగా మారి నిర్గుణిగా మారుతాడు. ఇది ప్రతి జీవి యొక్క పరిణామ క్రమం, the evolution of the soul.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.